అవతార్ మెహర్ బాబా కీ జై. కొవ్వూరు మెహర్స్థాన్ ప్రాధాన్యత గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అది పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాలకు మెహరాబాదులో ఉన్న అవతార్ మెహర్ బాబా ఏడడుగులు నడిచి మెహర్స్థాన్ అంటే కొవ్వూరులో ప్రవేశిస్తున్నాను అని మండలి వారితో ఏడుసార్లు పర్వర్తిగార్ అని గట్టిగా నామస్మరణ చేయించారు బాబా. అదే సమయంలో కొవ్వూరులో మెహర్స్థాన్ను ఏడు రంగుల రిబ్బన్ కత్తిరించి బరోడా మహారాణి శాంతాదేవి ప్రారంభించారు. దివ్యప్రీతముడు మెహర్ బాబా కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. అశేష జనవాహిని అవతార్ మెహర్ బాబా కీ జై అని చేసే జయ జయ ధ్వానాల మధ్య కొవ్వూరులో మెహర్స్థాను వెలిసింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున కొవ్వూరులో నిర్మాణమైన మెహర్స్థాన్ అనుభవనమును, అందులో బాబా పరిమాణానికి కొంచెం పెద్దదైన లోహపు విగ్రహాన్ని నెలకొల్పారు. బాబా ఆదేశానుసారంగా ఈ మందిర ప్రారంభోత్సవం బరోడా మహారాణి శాంతాదేవి చేశారు. బాబా అన్నారు, నా విగ్రహాన్ని కాకుండా నన్ను చూడటానికి ఎవరైతే వస్తారో నేను అక్కడే ఉంటాను అని చెప్పారు అవతార్ మెహర్ బాబా. కొవ్వూరులో బాబా భక్తుడు కోడూరి కృష్ణారావు గారు తన సొంత ఖర్చుతో మెహర్స్థాన్ అనే బాబా మందిరాన్ని నిర్మించారు. అందు బాబా రూపంలో ఆయన మూర్తిని ఆవిష్కరించే ముందు పంతొమ్మిది వందల అరవై మూడు జనవరి పంతొమ్మిదో తారీఖున పి రామలింగేశ్వరరావు అనే అడ్వకేటు ఆదికే ఇరానీకి కొన్ని ప్రశ్నలు వ్రాసి పంపించి అందుపై బాబా ఏమి చెప్తారో వ్రాయమని కోరాడు. అతని ప్రశ్నలు ఈ విధంగా ఉన్నాయి. కర్మకాండలు పూర్తిగా తప్పించి వేయాలా? వచ్చే మెహర్స్థాన్ ప్రారంభోత్సవ సమయంలో వేద మంత్రాలతో ప్రతిష్ఠ చేయవలనా? అంటే ఇదివరలో శ్రీరాముడు రామేశ్వరంలో శ్రీ రామలింగేశ్వర ప్రతిష్ఠ చేసినప్పటి విధంగా చేయవలనా? విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి కావలసిన రీతిని బాబా చెప్పవలసినదిగా కోరుతున్నాం. ఏ విధంగా మేము జరపాలని బాబా కోరుతున్నారో అదే తెలియజేయగలరు. ప్రతిష్ఠ అయిన తర్వాత నిత్య పూజా విధానం ఎలా ఉండాలి? అలా ఈ ఉత్తరాన్ని రాశారు పి రామలింగేశ్వరరావు గారు. ఈ ఉత్తరాన్ని అందుకున్న సోదరులు ఆది బాబా సాన్నిధ్యంలో ఉంటూ ఉన్న సోదరి ఎరిచికి ఇది పంపుతూ బాబాకి దీనిని చదివి వినిపించి ఏమి జవాబు చెప్తారో అది వ్రాయించమని రాశారు ఆదికేరాణి గారు. ఆ ప్రకారం ఎరిచి బాబాకి చదివి వినిపించి ఈ ఉత్తరానికి ఈ విధంగా సమాధానం రాశారు.
పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి ఒకటి మెహ్రాజాద్. సోదరులు పి రామలింగేశ్వరరావు గారికి బాబా ఏకాంతవాసం ఉత్తరాలు చూడకుండాను ఒకరికి రాయించకుండాను ఒక సంవత్సరం పైగా అమలులో ఉన్నప్పటికీ మీ ఉత్తరం చదివి వినిపించడం అయింది. మెహర్స్థాన్ ప్రారంభోత్సవానికి బాబా ఇచ్చిన మొదటి సందేశం ఏమిటంటే, ఎన్నో సంవత్సరాలుగా ఏర్పడిన కర్మకాండల తెరను చిన్నాభిన్నం చేయండి. అప్పుడు నేనే పూజింపబడేవాడినిగా, పూజగా పూజించేవానిగా మీరు కనుగొంటారు అన్నారు మెహర్ బాబా. మీరు మొదటి అడిగిన ప్రశ్న కర్మకాండలు తప్పించెయ్యాలా అని. మెహర్ బాబా ఈ యుగ అవతారుడుగా వారి ప్రేమికులు నిజమైన పూజను ఆచార కర్మకాండల చేతను, యజ్ఞాలు, యాగాలు, హోమాలు వీటితో చుట్టబెట్టకూడదని హెచ్చరిస్తున్నారు. ఇదివరకు ఏర్పడిన పద్ధతి ప్రకారం బాబాకు ప్రార్థనలు చేయవద్దని బాబా కోరుతున్నారు. బూజు పట్టిపోయిన పాత పద్ధతులు ఆయన పూజామందిరంలో అవలంబించకూడదన్నారు బాబా. నిజమైన పూజ యొక్క గొంతు నొక్కివేసే పద్ధతులను నిర్మూలం చేద్దామనే బాబా యుగావతారుడుగా వచ్చారు. భగవంతుని ఎడల తనంతట తానుగా ప్రేమను వ్యక్తపరిచినచో అదే ఆయనను పూజించడం అవుతుంది. అటువంటి వ్యక్తీకరణ ఒకమారు పుష్పమాలలు అర్పించడం, భజనలు చేయడం, ఆరతి ఇవ్వడం, సంతోషాతిశయంతో నాట్యం చేయడం, నేల మీద పొర్లడం లోనూ ఉంటుంది. ఇది స్థిరపడిన ఆచారం ప్రకారం కాకుండా సర్వోన్నతుడైన భగవంతుని పూజ చేయడంలో తనంతట తానుగా చేస్తే అవి బాబాకు చేరతాయి, అవి ఆయనకు అంగీకారమవుతాయి. కానీ ఒక పద్ధతి ప్రకారం కఠిన నియమాలతోనూ చేసిన కర్మకాండలు ఎన్నో తరాల నుండి వచ్చిన అలవాట్లను బట్టి హృదయం లేకుండా జరిగే ఒట్టి కర్మలే గాని నిజమైన హృదయపూర్వకమైన పూజలు కానేరవు. అటువంటి పూజ ఆయనకు చేరదు సరికదా, ఆ పూజ చేసేవానిని ఇంకా అజ్ఞానంలో గట్టిగా బంధిస్తుంది అన్నారు బాబా. ఇక రెండవ ప్రశ్న, పూర్వం శ్రీరాముడు రామేశ్వరంలో శ్రీ రామలింగేశ్వర ప్రతిష్ఠ చేసినప్పుడు చదివినట్లుగా మెహర్స్థాన్ ప్రారంభోత్సవ సమయమందు బాబా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తూ ఉన్నప్పుడు వేద మంత్రాలు పఠించాలా అక్కర్లేదా అని. ఈ ప్రశ్నకు జవాబు ఇచ్చే ముందు మెహర్స్థాన్లో ఒక బాబా విగ్రహాన్ని ప్రతిష్టం చేయడం లేదని, కంచు విగ్రహంలో బాబా యొక్క ప్రియమైన మూర్తిని ఆవిష్కరణ మహోత్సవం చేస్తారని తెలుసుకో. ఆవిష్కరణ అయిన తర్వాత వేద మంత్రాలే కాదు, సర్వోన్నతుని స్తుతించడానికి ముస్లింలు ఖురాన్ నుంచి చదవచ్చు, క్రైస్తవులు బైబుల్ నుంచి, జొరాస్ట్రియన్లు మోనాజతులు చదివి, హరిజనులు భజనలు చేసి ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు స్తోత్రాలు చేయవచ్చు. శ్రీరాముడు వేద మంత్రాలతో రామలింగేశ్వరుని ప్రతిష్ఠించి ఉండవచ్చును. కానీ జ్ఞాపకం ఉంచుకోండి, అది అవతార పురుషుని అంటే రాముని చర్య. మనం చేసిన కార్యంతో దానిని ఎప్పటికీ పోల్చలేం. బాబాయే మనకు అనేక మార్లు చెప్పి ఉండలేదా? నేను చెప్పినట్లు చెయ్యండి, నేను చేసినట్టు చెయ్యకండి అన్నారు మెహర్ బాబా. అవతారుడు భగవంతుడు కనుక ఆయన ఏది చేసినా అది సరైనదే అవుతుంది. ఒకమారు ఆయన చేసిన పని ఎల్లకాలము సరైనదే కానక్కర్లేదు. అవతారుడు ఎప్పుడు ప్రభవించినా ఆయన ఇదివరకు చేసిన పనులకు సంబంధించి ఏర్పడిన దురాచారాలను ఆయన చేసిన పనులు క్రమమైనవి కావని అనుకున్నప్పటికీ ఇప్పుడు తొలగించి వేయాలి ఆయన. నీ మూడవ ప్రశ్న విగ్రహ ప్రతిష్ఠ ఏ రీతిగా చేయాలని కదా. మీరు బాబా యొక్క విగ్రహాన్ని ఒకదానిని ప్రతిష్ఠించాలని పొరపాటుగా అనుకుంటున్నారు కనుక ఈ ప్రశ్న ఉదయించింది. బాబా చెప్తున్నారు, సజీవమైన ఆయన మూర్తియే నిజమైన భగవంతుని విగ్రహం. ఇంకా ఏ విగ్రహము దాని స్థానే నిలవజాలదు. అది మరలా ఏడు వందల సంవత్సరాల తర్వాత ఆయన మరలా ప్రభవించినప్పుడే కొత్త మూర్తి రాగలదు. ప్రాణప్రతిష్ఠ చేయడానికి మీరు ఎన్ని కర్మలను ఆచరించినా బాబా యొక్క ప్రాణం ఒక విగ్రహంలో ప్రవేశించేలా చేయలేరు అన్నారు బాబా. ఎప్పుడైతే మెహర్ స్థాన్లో ఉన్నది బాబా యొక్క విగ్రహం అని మీరు భావిస్తారో, మీరు బాబాలో ఉన్న నమ్మకాన్నే, బాబా ఎడల మీకు ఉన్న ప్రేమనే, బాబా ఎడల మీ విధేయతనే కడిగేసుకుంటున్నారన్నమాట. కంచు విగ్రహంలో తప్ప ఇంకెక్కడా కూడా బాబా యొక్క సన్నిధానం భావించలేని వారు మెహర్స్థానిలో ప్రీతమ బాబాను ఒక విగ్రహం మాత్రంగానే కనుగొంటారు. బాబా ప్రేమికులు మెహర్స్థాన్ను బాబా ఎడల వారికున్న స్వచ్ఛమైన ప్రేమను వ్యక్తం చేయడం ద్వారా దానిని నిజమైన పూజాగృహంగా చేయాలి. అందులో ప్రీతమ అవతార్ మెహర్ బాబా వారి సన్నిధే ఆ మందిరంలో ఉందని, అది కేవలం ఆయన విగ్రహం మాత్రం కాదని బాబా ప్రేమికులు నమ్మాలి అని పి రామలింగేశ్వరరావు గారు రాసిన ప్రశ్నలకు జవాబులు పంపించారు బాబా.
అలా మెహర్స్థాను ఎలాంటి కర్మకాండలు, యజ్ఞ యాగాది కర్మకాండలు అవసరం లేదని రామలింగేశ్వరరావు గారికి ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానంగా బాబా చెప్పారు. ఈ సందర్భంగా మెహర్స్థాన్ ప్రారంభం సందర్భంగా మెహర్ బాబా ఇచ్చిన సందేశాలను కూడా మనం తెలుసుకుందాం. బాబా అన్నారు, సాంప్రదాయ సిద్ధమైన క్రతువులు కర్మకాండల తెరను ఛేదించి చూస్తే పూజింపబడేవాడు పూజ మరియు పూజించేవాడు నేనని నీవు తెలుసుకుంటావు. నిరాడంబరమైన పూజకు క్రతువు కర్మకాండలనే వస్త్రాలను కట్టబెట్టడం నన్ను అజ్ఞానమనే చలిగాడ్పులకు గురి చేయడమే. దైవీ మానవుని అంటే అవతారుని నిజాయితీగా ప్రేమించడమే భగవంతుని వాస్తవంగా పూజించడం. నన్ను ఈ మెహర్స్థాన్లో చూడటానికి నీ హృదయాంతరాలలో అన్వేషించు. నా కోసం మెహర్స్థాను ప్రేమతో నిర్మింపబడింది. కానీ తన హృదయంలో నన్ను ఉంచుకుని ఇక్కడికి తీసుకుని వచ్చిన నా ప్రేమికుడు మాత్రమే నన్ను ఇక్కడ చూడగలడు. హృదయం ఎలా ఉంటుందో సదనం అలాగే ఉంటుంది. నయనం ఎలా ఉంటుందో సదనంలోని దృశ్యం కూడా అలాగే ఉంటుంది. సనాతనుని ఆరాధనకు మానవ హృదయమే ఎల్లప్పుడూ అది పురాతన ఆలయం అయి ఉన్నది. ప్రేమకు నెలవు కానిదేది సనాతనుకు నెలవు కాజాలదు అని బాబా సందేశమిచ్చారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో పూనాలోని గురుప్రసాద్లో బాబా దర్శనాలిస్తున్నప్పుడు బాబా ఇలా అన్నారు, సర్వము మాయే, మెహర్స్థాను కూడా మాయే, కానీ నేనక్కడ ఉంటున్నాను కనుక అది నిజం అన్నారు బాబా. అలా బాబా చెప్పిన ఆ మాటలే మెహర్స్థాను ప్రాధాన్యతను తెలియజేస్తున్నాయి. కాబట్టి మెహర్స్థానులో ప్రీతముడైన మెహరు ప్రభువును దర్శించుకోవాలనుకునేవారు వారి హృదయాలలో ఆయనను ఉంచుకుని వస్తేనే అక్కడ ఆయనను చూడగలరనే బాబా సందేశాన్ని మాత్రం తప్పక గుర్తుంచుకోవాలి మనమందరం. అవతార్ మెహర్ బాబా కీ.